హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకి కట్ వర్క్ అండి. అంటే నెక్కుకి హ్యాండ్స్కి వచ్చేసి మామూలుగా అంచు వచ్చిందండి. నెక్ రౌండ్ బట్టికే మనకి కట్ వర్క్ అనేది కట్ చేసుకోవాలా. చూసారా, ఇంక ఇది వచ్చేసి శారీలోని blouse క్లాత్ అండి. ఈ అంచు అనేది మనకి వేస్ట్ అవ్వకుండా అంచు నీట్గా ఉండటం కోసమని హ్యాండ్స్ బట్టికైతే కట్ వర్క్ లేదండి. ఇది వచ్చేసి శారీలోని ఫాలు. చూసారా, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ శారీ అండి, చాలా బాగుంది. ఓకే, ఇది చూస్తున్నారా, ఇదనమాట శారీ. ఇంక శారీని అలాగే చీర ఫాలు పక్కన పెట్టేసుకొని మనం లైనింగ్ని కట్ చేసుకుందాం. ఇంక ఇది వచ్చేసి శారీలోని blouse అండి, ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా లైనింగ్ చూసారా, ఇంక లైనింగ్ వచ్చేసి మీటర్ క్లాత్ అండి. ఇంకా ఫోల్డింగ్ సైడ్ ఏమో మన వైపు ఉండేలా చూసుకోవాలి. అలాగే ఓపెన్ సైడ్ ఇలా రైట్ సైడ్ ఉండేలాగా చూసుకొని మనకి చివర్లో హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఏమి లేకపోతే అవసరం లేదు. ఇంకా అలాగే మనకి blouse నడుము వచ్చేసి 30 ఇంచులండి. 30 ఇంచుల నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచు వస్తుంది. ఓకే, అది ఎలా కొలుచుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఏ blouse అయినా కూడా మనకి ఉక్సు పట్టి వైపు నుంచి నడుము వైపున ఈ విధంగా టేప్ తోటి కొలుచుకుంటే మనకి నడుము కొలత అనేది వస్తుందండి. కాజా పట్టి వదిలేసి ఎంత ఉందనేది కొలుచుకోవాలండి. చూసారా, కాజా పట్టీని వదిలేసి కొలుచుకుంటే 30 ఇంచెస్ వచ్చిందండి. ఓకే, ఇంక ఈ 30 ఇంచెస్ని మనకి నాలుగో భాగం వేసుకోవాలండి. నాలుగో భాగం అంటే 30లో నాలుగో భాగం వచ్చేసి 7.5 వస్తుంది కాబట్టి నడుము లూజుకి మనం 7.5 ఇంచెస్ అనేది పెట్టుకోవాలండి. అంటే ఏ సైజు బ్లౌజ్కైనా సరే మనం నడుము కొలత అనేది ఈ విధంగా తీసుకుంటే మనకి నడుము కొలత అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే బ్లౌజులు ఎంత ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. బ్లౌజులు ఎంత నుంచి కింద నడుము వైపుకి ఈ విధంగా చూసుకోవాలండి. క్లాత్ అనేది లాక్కూడదండి. ఈ విధంగా చూసుకుంటే మనకు తెలుస్తుంది. చూసారా, 13 ఇంచెస్ ఉంది. దానికి 1 ఇంచు కలుపుకోవాలండి. ఖర్చులతో కలిపి 14 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలా. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడుగు తీసుకున్నాము, అలాగే నడుము కొలత తీసుకున్నాక ముందు ఈ రెండు మార్కింగ్లను అయితే వేసుకుందామండి. ఇంక చివర్లు హెచ్చు తగ్గులు అనేవి లేవు కాబట్టి కట్ చేయలేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము కొలత ఎంత ఉంది, నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచెస్ ఉంది కదా, 7.5 ఇంచెస్కి ఒక మార్కింగు. అలాగే బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్కి వచ్చేసి 1 ఇంచు, అలాగే ఖర్చు కోసం అని చెప్పేసి 1.5 ఇంచెస్, మొత్తం టోటల్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకున్నాను. అలాగే blouse లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ ఖర్చుతో కలిపి ఈ విధంగా 14 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇది 33 సైజు blouse కాబట్టి అంటే చిన్న సైజు blouse ఏనండి. మనకి చంక ఆమ్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్ పెట్టుకోవచ్చు. మరి అందుకని చెప్పేసి నేను 5.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఈ ఆది blouse తీసుకొని కూడా మార్కింగ్ అనేది వేసుకోవచ్చండి. ఆది blouse తీసుకొని మనకి ఉక్సు పట్టి వైపు నుంచి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదండి మనం మార్కింగ్ వేస్తుంది. బ్యాక్ పార్ట్న ఈ విధంగా మనకి చంక ఆమ్ డౌన్ దాకా మనం ఈ విధంగా పట్టుకొని చూసుకోవచ్చండి. అంటే కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఖర్చుకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పై వైపున ఖర్చుకి చూసారా, ఇదిగో మనకి కింద హాఫ్ ఇంచు పైన ఖర్చుతో కలిపి మనకి 5.5 ఇంచెస్ అనేది సరిపోయిందండి. ఈ విధంగా కూడా మనం మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. బ్లౌజ్ని తీసుకొని కూడా మనం మార్కింగ్ని వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు 5.5 ఇంచెస్కి మార్కింగ్ వేసాక స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేద్దాం. 8.5 ఇంచెస్ అండి, అంటే కింద సైడ్ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకున్నాం కదండి నడుము కొలతతో కలిపి. అలాగే 8.5 ఇంచెస్, 1.5 ఇంచెస్ మనకి ఖర్చుకు అనమాట. ఇంక ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుందాం. మనం టెస్ట్కి వచ్చేసి 8.5 ఇంచు తీసుకున్నాం కదండి, ఖర్చుతో కాకుండా. ఆ ఖర్చుతో కాకుండా 8.5 ఇంచెస్ని మనం షోల్డర్ కాడికి ఈ విధంగా పట్టుకొని టేబుని సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. దీనికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలా, అప్పుడు మనకి నెక్కుకి షోల్డర్కి అనేది సరిపోతుంది. ఇంకా చూసారా మనకు టోటల్ వచ్చేసి 5 ఇంచెస్ వచ్చిందండి. 5 ఇంచెస్ అనేది వచ్చింది. 3 ఇంచెస్ ఏమో మనకి షోల్డర్కి, మిగతా 2 ఇంచెస్ రౌండ్ నెక్కుకి అనమాట. అదేవిధంగా చంక ఆమ్ డౌన్ కూడా 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ అనేది కూడా మార్కింగ్ వేసుకుంటే ఇంకా దాదాపు మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది అయినట్టేనండి. చూసారా కింద సైడ్ కూడా హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టేసి పై వైపున ఆది blouse ప్రకారంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చూసారా మాకు నెక్ మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా. మనం షోల్డర్ కాడ 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ కిందకు వచ్చేటప్పటికే 1 ఇంచ్ కానివ్వండి హాఫ్ ఇంచ్ కానివ్వండి మనం ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలా. ఈ మార్కింగ్లన్నింటినీ మనం స్కేల్ తోటి ఈ విధంగా లైన్ వేసుకుందాం. ఈ చంక ఆమ్ డౌన్ వైపు 1.25 ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఇంకా కరువు స్కేల్ తీసుకొని కరువు స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటే ఇంకా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయినట్టేనండి. ఇంకా మెయిన్ డాట్స్ వచ్చేసి 4 ఇంచెస్కి మెయిన్ డాట్స్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అదేవిధంగా నిలువు వచ్చేసి 3.5 ఇంచెస్. ఇంక ఈ రెండు మార్కింగ్ని మనకి ఈ విధంగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కాడికి మనం మార్కింగ్ అనేది వేసుకుంటే ఇక బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ కూడా వచ్చేసినట్టే. ఇంక సైడ్ వైపున హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం 4 ఇంచెస్కి బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ కాడికి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఈ క్రాస్గా వేసాం కదండి హాఫ్ ఇంచ్, ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకోవాలా. ఇది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ క్లాత్ అనేది కట్ చేసుకుందామండి. ఓకే, ఇంకా చూసారా మనకి ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలండి. చూసారా మనకి నెక్ రౌండ్ కూడా డ్రా చేసుకున్నాం కదా. ఒకసారి ఆది blouse తోటి నెక్ రౌండ్ అనేది కోల్చుకుందామండి. షోల్డర్ కాడ నుంచి రెండు షోల్డర్స్ ఈ విధంగా పట్టుకొని నెక్ రౌండ్ అనేది ఇంక ఈ విధంగా కోల్చుకోవాలండి. చూసారా మనకి నెక్ రౌండ్ అయితే సరిపోయిందండి పర్ఫెక్ట్గా. ఓకే, మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిందండి. కట్ చేసేసుకుందాం.
ఓకే, చూసారా మనకి ఇంకా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదండి. ఈ సైడ్ వైపున జాయింట్ కూడా ఒక కట్స్ అనేది పెడదాం, రెడీ అయినట్టే. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందామండి. షేప్ బెల్ట్కి ఈ విధంగా ఓపెన్ సైడ్ అనేది మన వైపు ఉండేలా చూసుకోవాలా. షేప్ బెల్ట్ విడత వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. లేదా మనకు ఆది blouse తీసుకొని కాజా పట్టి వైపున ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది కూడా వేసుకోవచ్చు. నేను సైడ్ వైపున జాయింట్ వైపున 2.75కు ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. అలాగే ఉక్సు కాజా పావుకు ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ కాడికి వచ్చేటప్పటికే 2.5 ఇంచెస్కి నిలువు మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. చూసారు, ఇంక ఈ మార్కింగ్లు అన్నింటినీ కూడా షేప్ బెల్ట్ కూడా రెడీ అయినట్టేను. కట్ చేసేసుకుందాం. ఉక్సు కాజా పట్టి వైపున ఈ విధంగా ప్లస్ మార్కింగ్ అనేది వేసుకోవచ్చు, మనకు గుర్తు కోసం అనమాట. లేదా కట్స్ అయినా పెట్టుకోవచ్చు అండి. నేను కట్స్ పెట్టాను, అలాగే మార్కింగ్ కూడా వేసాను. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఓపెన్ సైడే మన వైపు ఉండేలాగా చూసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలా. ఇంకా బ్యాక్ పార్ట్ని తీసుకొని మనకి చివర నెక్ షోల్డర్ కాడ కట్స్ పెట్టుకున్నాం కదండి, ఈ కట్స్ ఈ చివర కార్నర్స్ రెండు కలిసేలాగా ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడు మనకి క్రాస్ అనేది నీట్గా వస్తుంది, blouse క్రాస్ అనేది. మనం షేప్ బెల్ట్కి 2 ఇంచెస్ అనేది తగ్గిస్తాం కదండి బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి. ఆ 2 ఇంచెస్కి ఈ విధంగా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవచ్చు, లేదా ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా చుట్టూతా మార్కింగ్ వేసుకొని 2 ఇంచెస్ కూడా మనం స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్కి ఫోల్డింగ్ చేసి ఇంకా దీని చుట్టూతా కూడా మార్కింగ్ అనేది వేస్తున్నానండి. చూసారా, ఇంకా దీని చుట్టూతా మార్కింగ్ వేసాం కదా. చంక ఆర్మ్ డౌన్ కూడా గోరుతోటి ఈ విధంగా ప్రెస్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఓకే, ఇంకా బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకుందాం. చంక ఆర్మ్ డౌన్ వైపు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుందాం. బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకొని కర్వ్ అనేది ఈ విధంగా డ్రా చేశానండి. ఇంకా అదేవిధంగా నెక్ రౌండ్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది వేశాను. అది blouse తీసుకొని నెక్ రౌండ్ కొలుచుకుందామండి. చూసారా, మనకి షోల్డర్ కాడ నుంచి ఈ విధంగా పట్టుకొని నెక్ రౌండ్ అనేది కొలుచుకోవాలండి. చూసారా, ఖచ్చితంగా సరిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలా. అలా 1.5 ఇంచెస్ అనేది కిందకి డౌన్ చేసుకుంటే మనకు ఉక్సు కాజా పట్టి వైపున ఖచ్చితంగా సరిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేసి మనకి 12.5 ఇంచెస్ ఉందండి. కిందకు ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకుంటున్నాను. లైన్ అనేది డ్రా చేస్తున్నా. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ వచ్చేసి 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలాగే మెయిన్ డాట్స్కి వచ్చేటప్పటికి 2 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. మనకు ఉక్సు కాజా పట్టి వైపున 5 ఇంచెస్ వచ్చింది కదండి. 1 ఇంచ్ అనేది మనం కిందకి డౌన్ చేసుకోవాలి కదా. ఇంకెంత ఉంది, 4 ఇంచులు ఉంది. ఈ 4 ఇంచులకి మధ్యలో సగానికి ఫోల్డింగ్ చేసేది 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఈ ఉక్సు కాజా పట్టి వైపున ఈ విధంగా మనం మెయిన్ డాట్స్కి మార్కింగ్ అనేది వేసుకోవాలండి. షేప్ బెల్ట్ వైపున వచ్చేసి 2.5 ఇంచెస్, ఇంకా చంకామ్ డౌన్ వైపు వచ్చేసి మనకి 4 ఇంచెస్ అండి. ఇంక ఈ మార్కింగ్లన్నింటినీ ఈ విధంగా కలుపుకోవాలా. ఈ సైడ్ వైపున కూడా స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుంటే మనకి ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయినట్టేనండి. ఇంకా కట్ చేసేసుకుందాం. ఓకేనా, చూసారా మనకి ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిందండి. ఈ సైడ్ వైపున కట్స్ అనేది పెట్టుకుందాము. ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఓపెన్ సైడ్ అయితే మన వైపు ఉండయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. ఈ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు మనం చంక ఆమ్ డౌన్ బట్టి మనం హ్యాండ్స్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలండి. ముందుగా చంక ఆమ్ డౌన్ ఎంత ఉందో కొలుచుకుందాం. ఆది blouse తీసుకొని ఆమ్ డౌన్ కొలుచుకునేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలండి. చంక ఆమ్ డౌన్ అనేది 8 ఇంచెస్ ఉందండి. 1.5 ఇంచు ఖచ్చితంగా సరిపోతుందండి. మనకు ఒకవైపే జాయింట్ అనేది పడుతుంది, ఇంకో వైపు పడదండి. కట్ చేసుకునేటప్పుడే మనం ఫోల్డింగ్ అనేది ఆమ్ డౌన్ కొలుచుకొని కట్ చేసుకోవాలండి. ఆది blouse తీసుకొని ముందుగా అయితే కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మనం చేయి లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలా. ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసానండి. blouse లెంత్ వచ్చేసి 6.5 ఇంచెస్ అండి. ఇది 6.5 ఇంచెస్ని చివరి కూడా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. చంకామ్ డౌన్కి వచ్చేసి 2.75కి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఇంక ఈ మార్కింగ్లన్నింటినీ మనం స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుందాం. మనకు చంకామ్ డౌన్ వచ్చేసి 8 ఇంచెస్ కదండి. చంకామ్ డౌన్కి 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇంకా అదేవిధంగా హ్యాండ్ షోల్డర్ కాడికి వచ్చేటప్పటికి 1.25 మార్కింగ్ అనేది వేసానండి. చూసారా, 1.25కి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసాను. చంక ఆమ్ డౌన్కి ఈ విధంగా హ్యాండ్ కరువు వచ్చేలాగా మార్కింగ్ అనేది వేసుకోవాలా. లైన్ డ్రా చేసుకున్నాక ఈ 1.25 కాడ నుంచి మనం చంక ఆమ్ డౌన్కి మార్కింగ్ వేసుకున్నాం కదండి. ఇక్కడ ఎంత ఉందో కొలుచుకుంటే 7.5 ఉందండి. అంటే 3.75 అనమాట. మధ్యలో ఒక మార్కింగ్ వేసుకొని కిందకు హాఫ్ ఇంచ్ అనేది లైన్ డ్రా చేసుకోవాలా. ఇది వచ్చేసి మనకు చంక ఆమ్ డౌన్ కరువు అనమాట. ఈ చంక ఆమ్ డౌన్ కరువు అనేది ఇలా సైడ్ వైపున జాయింట్ వేసుకున్నాక హ్యాండ్స్కి కట్ చేసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్ని కూడా రెడీ అయింది, కట్ చేసుకుందాము. చూసారా, ఇంకా మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిందండి. పక్కన పెట్టేసుకుందాం. మెయిన్ క్లాత్ తీసుకొని లైనింగ్ వేసేసి కట్ చేసేసుకోవటమేను. మనకు ఒక సైడ్ ఏమో పెద్ద అంచు వచ్చేసిందండి. ఈ పెద్ద అంచు వచ్చిందేమో మనకి హ్యాండ్స్కి, అలాగే రెండో సైడ్ వచ్చేసి చిన్న అంచు వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ని ఇంకా చేసుకోవటమేనండి. పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుందామండి.
ఈ అంచులు వచ్చేసి ఉక్సు కాజా పట్టి వైపుకే మనకి వచ్చేలాగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది కూడా మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఇంక ఇది ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవటమేను. ఓకే, చూసారా, ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేశానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి అయితే మనకి మనం ఈ విధంగా సమానంగా పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. లైనింగ్గా ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలా. ఓకే, ఇంక ఈ విధంగా హ్యాండ్స్ని కూడా పెట్టేసి కట్ చేసేసుకుందాము. ఈ సైడ్ వైపున ఫోల్డింగ్ ఉంది కదండి, దీన్ని కట్ చేసుకుందాం. ఇంక మనం స్టిచ్చింగ్కి సిద్ధం చేసుకున్నట్టేనండి liningblouse అనేది. ఓకే అండి, ఇంక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వాచింగ్ వీడియోస్ అండి. Thank you.